పట్టాంచెరు నియోజకవర్గం పరిధిలోని చిట్కుల్ గ్రామంలో ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పల్లె దానకు న్యూ ల్యాండ్ పారిశ్రామిక యాజమాన్యం సహాయం చేశారు జనరల్ మేనేజర్ రవి మాట్లాడుతూ చిట్కుల్ గ్రామంలో ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ డాక్టర్స్ పూజిత రాఘవేందర్ రెడ్డి మమ్మల్ని సంప్రదించగా మా కంపెనీ యాజమాన్యం సిఎస్ఆర్ ఫండ్స్ కింద సుమారు ఐదు లక్షల రూపాయలతో మా పారిశ్రామిక యాజమాన్యంతో కలిసి రోగులు కూర్చోవడానికి ఎస్ఎస్ కుర్చీలు రోగులను కూర్చోబెట్టి తీసుకెళ్లడానికి వీల్చైర్ వాటర్ తాగడానికి రిఫ్రిజిరేటర్స్ చేతుల మీదుగా పల్లె దా ఆసుపత్రిలో ఇవ్వడం జరిగింది ప్రజల ఆరోగ్యం వైద్యం విద్య దృష్టిలో పెట్టుకొని సేవ చేయడానికి మా న్యూ పారిశ్రామిక యాజమాన్యం మీకు ఎప్పుడు తోడు ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో యూనిట్ టూ మేనేజర్ సురేందర్ జనరల్ మేనేజర్ రవి ఆర్ రఘునాథ్ డాక్టర్స్ పూజిత రాఘవేందర్ రెడ్డి పాల్గొన్నారు గుడ్ మార్నింగ్ అండి లైక్ న్యూ లాండ్ ఆర్గనైజేషన్ సైడెడ్ గా పాశ్మేలారం యూనిట్ చేస్తున్నారు రవి గారు మా హెచ్ఆర్ హెడ్ చెప్పినట్టు మాకు మూడు యూనిట్స్ ఉన్నాయి మూడు యూనిట్స్ లో పాశ్చమెలారాం అంటే ఒక యూనిట్ ఈ మూడు యూనిట్లు కాకుండా మాకు ఆర్ఎండి సెంటర్ ఉంది ఈ నాలుగు యూనిట్లు సంబంధించి మేము ప్రతి ఏ లొకేషన్ లో అయితే మా యూనిట్ ఉందో ఆ లొకేషన్ లో మేము సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేసుకుంటా పోతున్నాము ఇది మా ఫస్ట్ సిఎస్ఆర్ యాక్టివిటీ కాదు మేము ఇంతకుముందు హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేసినాము లైక్ పాశ్మేలారం గ్రామ పంచాయతీ విలేజ్ లో రెండు సార్లు హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసినాము రీసెంట్ గా ఒక మా మోడల్ స్కూల్ కు మేము కొంచెం ఫెసిలిటీ డొనేట్ చేయడం కూడా జరిగింది సో సిఎస్ఆర్ ఇట్లాంటివి ఆన్లోయింగ్ ప్రొసీజర్ ఆన్లోయింగ్ ప్రోసెస్ ఇట్స్ పార్ట్ ఆఫ్ అవర్ బిజినెస్ ప్రోసెస్ సో మేము కంటిన్యూ చేస్తూ ఉంటాము సో డాక్టర్ గారు మాకు అవకాశం ఇచ్చారు ఈ హెల్త్ రూరల్ హెల్త్ సెంటర్ అవకాశం ఇచ్చినందుకు మేము ఏవైతే డొనేట్ చేయవలసిన డొనేట్ చేస్తాము సో దట్ మీరు అన్నట్టు డాక్టర్ గారు అన్నట్టు ఇది నలుగురు ఉపయోగపడేటట్టు నలుగురు ఉపయోగపడుతున్నాయి కాబట్టి మేము ఇది సెలెక్ట్ ఇవ్వడం జరిగింది లైక్ వాటర్ వాటర్ ఫెసిలిటీస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ ఎనీ ఇండివిజువల్ సో వాటర్ ఫెసిలిటీ గురించి వాటర్ కూలర్ ఇచ్చాము వీళ్ళు ఫైల్స్ డ్యామేజ్ కాకుండా రికార్డ్స్ స్టోర్ చేసుకోవడానికి బీఆర్లు ఇచ్చినాము సో ఏదన్నా డిజేబుల్డ్ పేషెంట్ వస్తే మేము ఒక వీల్ చైర్ ఇచ్చాము సో ఇట్లాంటి పరికరాలు మేము హాస్పిటల్ చేయడం జరిగింది సో దట్ మా సంస్థ వల్ల నలుగురికి ఉపయోగపడాలి మేము ఈ విలేజ్ లో మేము మేము బిజినెస్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విలేజ్ మేము ఏదో చేయదలుచుకున్నాము సో కంటిన్యూ డూయింగ్ దిస్ మా తరఫు నుండి సాక్స్ మాకు ఎంత వీలైతే అంత

స్కూల్ లో గట్ట వాలంటీర్స్ కి అమౌంట్ పే చేయడం అట్లాగే యూనిఫామ్ చిల్డ్రన్స్ కి అంబులెన్స్ ప్రొవైడ్ చేసాము అట్లాగే స్త్రీల కోసం షీ షెట్ అని చెప్పేసి కొంత పల్లి నుంచి గడ్డమైసం వరకు పెట్టడం జరిగింది వాటర్ ట్యాంక్స్ నాలుగు కన్స్ట్రక్షన్ చేసి విలేజెస్ కి స్పాన్సర్ చేయడం జరిగింది దీంతో భాగంగానే ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అట్లాగే ఇటువంటి మెడికల్ సెంటర్స్ లో చాలా మంది పేషెంట్స్ విలేజెస్ వస్తారు అన్న ఉద్దేశంతో బేసిక్ ఎక్విప్మెంట్ అంటే వాళ్ళు కూర్చోవడానికి వ్యాక్సినేషన్ స్టోర్ చేసుకోవడానికి రిఫ్రిజిరేటర్స్ అదేవిధంగా వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కోసం అని చెప్పి వాటర్ ప్యూరిఫైయర్ టేబుల్స్ బేసిక్ ఎక్విప్మెంట్ స్టాఫ్ కోసం అండ్ బేడ్షిట్ కోసం సమకూరుస్తున్నాము సో దీని నిమిత్తం మేము ఇంచుమించుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లాక్స్ బడ్జెట్ పెట్టుకున్నాము ఈ సంవత్సరం దీంట్లో భాగంగా ఆల్రెడీ ఏరియా హాస్పిటల్ నర్సపు ఇచ్చాము అట్లాగే గుమ్మడిద బిఎస్సీకి ఇచ్చాము జనరం బిహెచ్సి ఇచ్చాము ఇప్పుడు చిట్కోలు ఈ సెంటర్ కూడా మేము తీసుకొచ్చి ఈ రోజు డాక్టర్ గారి సమక్షంలో స్పాన్సర్ చేయడం జరుగుతుంది ఈ ఎక్విప్మెంట్ ఈ పరికరాలు అన్ని కూడా పేషెంట్లు బాగా ఉపయోగపడతాయని అందరూ కూడా ఉపయోగించుకుని మేనేజ్మెంట్ వరకు సహకరిస్తే భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయగలుగుతామని చెప్పేసి మన స్కూల్ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా థ్యాంక్స్ చెప్పబడుతున్నాం న్యూలాండ్ కంపెనీ నుంచి చాలా మంచి డొనేషన్స్ వచ్చాయి ఇట్ ఈస్ అన్ ఎక్సలెంట్ ఎగ్జాంపుల్ ఆఫ్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ సో మనకు పేషెంట్స్ కి అనుకూలంగా డ్రింకింగ్ వాటర్ కోసం కూర్చోవడానికి చైర్స్ తర్వాత వ్యాక్సిన్స్ కొద్దిసేపు కోసం స్టోరేజ్ కోసం ఫ్రిడ్జ్ వరకు రికార్డ్ స్టోరేజ్ కోసం అద్మారా వరకు మీరు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు ఫ్యూచర్లో కూడా ఇంకా మాకు ఇంకా సహకరించాలని కోరుతుంది